కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా హమాస్ విడుదల చేసిన ముగ్గురు బందీలు తమ ఆత్మీయులను కలుసుకున్నారు. గాజా సిటీలోని అల్ సరాయా స్క్వేర్ వద్ద రెడ్ క్రాస్ సిబ్బందికి ఇజ్రాయిలను హమాస్ బలగాలు అప్పగించాయి. ఈ సందర్భంగా అక్కడ భారీగా పాలస్తీనియన్లు గుమిగూడారు. మరోవైపు తొంభై మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేసే ప్రక్రియ ప్రారంభమైంది. ఒప్పందంలో భాగంగా గాజాలోకి మానవతా సాయం అందించే ట్రక్కులు చేరుతున్నాయి.
దాదాపు పదిహేను నెలలుగా దాడులతో దద్దరిల్లిన గాజాలో ఇప్పుడు ప్రశాంత వాతావరణం నెలకొంది. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా హమాస్ తమ వద్ద బందీలుగా ఉన్న ముగ్గురు ఇజ్రాయెల్ మహిళల్ని విడుదల చేసింది. ఇరవై నాలుగేళ్ల రోమీ గొనెన్, ఇరవై ఎనిమిదేళ్ల ఎమిలీ దమారి, ముప్పై ఒక్కేళ్ల దొరోన్ను గాజా సిటీలోని అల్ సరాయా స్క్వేర్ వద్ద రెడ్ క్రాస్ ప్రతినిధులకు అప్పగించింది. ఆ సమయంలో మాస్కులు ధరించిన మిలిటెంట్లు అక్కడ గుమిగూడిన వేలాది మంది పాలస్తీనియన్లను నియంత్రిస్తూ కనిపించారు. బందీల విడుదలను ఇజ్రాయెల్ ధృవీకరించింది. వారిని దక్షిణ ఇజ్రాయెల్లోకి తరలించగా అక్కడి నుంచి సైనిక హెలికాప్టర్లో ఆసుపత్రులకు తరలించారు. నాలుగు వందల డెబ్బై రోజుల తర్వాత విడుదలైన బందీలను చూసి వారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ ముగ్గురికి బదులుగా ఇజ్రాయెల్ తమ జైళ్లలో ఉన్న తొంభై మంది పాలస్తీనా ఖైదీల్ని విడుదల చేయనుంది. కాల్పుల విరమణ అమల్లోకి రావడంతో మానవతా సాయం అందించే ట్రక్కులు గాజాలోకి పెద్ద ఎత్తున చేరుకుంటున్నాయి. డబ్ల్యూఎఫ్పీ ట్రక్కులు ఈజిప్టు నుంచి గాజాలో ప్రవేశించాయి. రోజుకు నూట యాభై ట్రక్కుల్ని గాజాకు తరలించాలని ఏజెన్సీ లక్ష్యంగా పెట్టుకుంది. అందుకు జోర్డాన్, ఇజ్రాయెల్, ఈజిప్టు సరిహద్దుల్లోని క్రాసింగ్ పాయింట్లను ఉపయోగించాలని డబ్ల్యూఎఫ్పీ యోచిస్తోంది. గోధుమ పిండితో పాటు ఇతర ఆహార పదార్థాల్ని అందించనుంది. వేలాది మంది పిల్లలకు పోషకాహార సప్లిమెంట్లు, ప్రజలకు హైజీన్ కిట్స్ ను అందించడం డబ్ల్యూఎఫ్పీ లక్ష్యం. గాజాలోకి వెడుతున్న ట్రక్కుల్ని క్రాసింగుల వద్ద ఇజ్రాయెల్ బలగాలు తనిఖీ చేసి అనుమతిస్తున్నాయి. అటు ఇజ్రాయెల్కు ట్రంప్ మరోసారి మద్దతు ప్రకటించారు. ఒకవేళ హమాస్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే ఇజ్రాయెల్కు తాము అండగా ఉంటామని ట్రంప్ జాతీయ భద్రతా సలహాదారు మైకేల్ వాల్జ్ భరోసా ఇచ్చారు.